కానివ్వండి కాడి వినాక పదహైదు నిమిషాల.
ఇట్రా చిన్న, ఇట్రా నాన్న. ఇట్లా పట్టుకుని ఇట్లా పట్టుకుని నిలబడు కెమెరా మీద. బాగా అట్టుగా నీకు కాదు, ఇట్లా వేయమని. ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో దానికే.
శీలం రంగారెడ్డి గారు సిఐడి మరియు నరాల పెద్ద సుబ్బారెడ్డి గారు ఇరువురు ఈ జత యజమానిని సన్మానం.
హలో ఈడియో ఈడియో కాడరు.
కానీ మళ్ళీ ఏంది మీరు ఇరుగు మళ్ళీ జతలు లేవనుకున్నారా ఎట్లా?
ఓ ఎత ఎత దూర బండ బంది మేఘన
ఒకసారి ఆలోచన చేయండి ఎన్ని జతలు ఉన్నాయి అనేది కూడా.
మా కన్నారు ఫోన్ కిదో
నా ఏంది ఏమంటావు? ఎంత ఇప్పుడు టైం చూడు, ఎంత కాడి వినాక మళ్ళీ పదహైదు నిమిషాలు అయింది.
సవార ఊట్ర సోమరే ఆజ్ బండ బంది మేము చార్జ్ కాకన ఫోన్ కిదోలు గాణ మరాంజో ఓ పాపర సెగల మారిద్ది పాణి పడేది జామ హాస్ని గామ నాగడేరు చదివే కొత్త గుడికని బేగామెలోజు
కాంసాని ప్రతాప్ రెడ్డి గారు కూడా ఆ యొక్క సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆ క్లాస్ కొట్టండి మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. రైట్.
దానికి వేసింది నేను. బాగానే కానొచ్చిందిలే బొమ్మ.
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్దయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా.
ఆహా!
ఆరో జత అండి.
నాలుగో జతగా పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుప్పరమాందిన్ని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఆహా! అబ్బో!
అదే.
ఆహా! కేక! ఏయ్! పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్దయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానముతో సమానంగా ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానముతో సమానంగా ఉన్నాయి. ఐదో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా! అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోతన్న కొడకల్లారా.
ఐదో జత వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంప్రమందిన్య గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆరో జత వారు రెడీగా ఉండాల. ఆరవ జత అయినటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు టౌన్ వారు రెడీగా ఉండాలి. ఆహా నువ్వు పక్కరా, నా మాట అనొద్దులే. దానములకెల్లా గొప్పదానం అన్నదానం. మూడు రోజులు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారు కీర్తిశేషులు శీలం బ్రహ్మారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శేఖర్ రెడ్డి, వారి ధర్మపత్ని ప్రభావతి గారు మరియు బట్టపోతుల బాలుడు గారి కుమారుడు బట్టపోతుల ఓబులేష్ యాదవ్ గారు, ధర్మపత్ని సుజాత గారు మూడు రోజుల నుంచి కూడా అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. వారికి మహాశక్తి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న దుర్వేసుల నారాయణ గారు గిద్దలూరు వారి జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ ఐదో జత బయలుదేరి రావాలి, ఆరో జత రెడీగా ఉండాలి. నవీన్, నీ దగ్గర జనాలు మొత్తం అందరూ లోపలికి చూడండి, ఎంత లోపల ఉన్నారో వాళ్ళే చూడాలి. చెప్పు, తాళ్ళు ఏడున్నాయి, వాళ్ళు ఏడుంటారు, ఏడున్నారు. తాళ్ళ బయటకు పోవాలా? ఏంది ఊరికి చేతితో చెప్తే కాదు, తాళ్ళ బయట ఉండాలా? మీ ఊర్లో మీ వాళ్ళే పెట్టుకోండి అందరూ. ఊరికా ఊర్లో వాళ్ళని చెప్పి లోపల నిలబడితే బయట వాళ్ళు మిమ్మల్ని చూస్తారా?
అయ్యా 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 అయ్యా, ఏదో లంక మీద దొరికినట్టుంది నా. నవీన్, ఏదో లంక బిందె ఏమైనా ఉన్నాయా? కాడిమని పొన్ను. ఆహా! కేక! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. బసవా, ఏయ్! బాహుబలి మాహిష్మతి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు,
వాడు
గోపి సప్లయర్స్ గోపి.
ఏంనా తగ్గిపోతున్నా చాలా దిగులు.
ఏం లేదు, బేలు పెట్టినా ఒక ఇరవై రోజులు
లైట్ కట్టి ఏం చేస్తారన్నా? లైట్లు బయట కట్టి లోపల జనాలు ఇటు నిలబట్టి ఏం చేసేలా?
బిల్లనప్పుడు
మీరు ఊరు మీ ఊర్లో వాళ్ళని చెప్పి ఇప్పుడు ఆ కట్టెలకు లైట్లు కడతారు, జనాలు లోపల వచ్చి నిలబడినాక లైట్లు ఏడబడాలా?
అన్నీ రాగానే
వస్తాను పెళ్ళి.
ఆహా!
మంచి గింజుగా ఉన్నావు, గింజుగా ఉన్నావు
అవు.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. డి సిద్దయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జత వారు బయలుదేరి రావాలి. బాబు లైన్కు లోపల పక్క పోయొద్దు, నీళ్లు అటు మలుపుకొని ఎన్నో పోసుకోండి.
అన్నా. Thanks అన్నా, thanks అన్నా.
నవీన్. ఆ! ఆ! ఆహాహా! ఐదో జత వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపర్మాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ! సమయము లేదు మిత్రమా,
చెప్పు నాన్న.
శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
చెప్పు నాన్న. అలాగే నాన్న. సరే సరే.
ఆ! అయ్యా! ఆ! ఆహా! ఆహా! ఏయ్! ఆ! ఆ! ఏయ్!
అన్నా.
ఆహా! కేక!
ఏయ్! ఆ! ఆ! సమయము లేదు మిత్రమా. ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకు మంచి కోలాట కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని కూడా తిలకించి జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ! పుల్లల చెరువు వారు దాదాపు అరవై మంది వస్తున్నారంట.
ఉమ్.
వేట మొదలైంది.
అన్నా
బతకండిరా బతకండిరా అంటే వినలేదు.
నారాయణ స్వామి అన్న,
రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. ఆ!
నారాయణ నారాయణ స్వామి అన్న ఇట్రా స్కోర్ పేపర్ ఫోటో తీసుకుంటాను. ఉమ్, ఓకే.
ఆ! కేక! మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో నూట డెబ్బై ఆరు అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో దుర్వేశ్వర నారాయణ గారు, ఆటో నారాయణ, గిద్దలూరు వారి జత మూడో స్థానంలో ఉన్నాయి ప్రస్తుతానికి. నూట డెబ్బై ఆరు అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. ఐదో జత వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపర్మాందిన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. భూపాల్ రెడ్డి గారు.
నాలుగు నిమిషాల సమయం.
అవునా షో గారు? సేమ్ కానూరు కోర్టు ఈ కోర్టు ఒకటే ఖచ్చితంగా. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం కదన్న కానూరు కోర్టు, ఇరవై రెండు ఇరవై ఒకటి గుర్తులేదు.
ఆహా, మీకు సమయం మూడు నిమిషాలు. ఐదో జత వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు బయలుదేరి రావాలి.
ఓకే ఓకే అండి. షార్ట్ వీడియోలు కూడా కావాలి, కోర్టులోకి వచ్చిన తర్వాత పెడదామండి లైవ్. కొన్ని షార్ట్ వీడియోలు కూడా తీసుకోవాలి కదా ప్రతి జాతకు సంబంధించి. హాయ్ అన్న, నరేంద్ర అన్న.
సమయం రెండు నిమిషాలు.
అన్న నారే నవీన్ అన్న ఇటు వచ్చి ఇటు వచ్చేయండి.
వేసుకో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఎయిడ్స్. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు కాడిగట్టాల తొందరగా. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
ఆ! ఆ! ఆహాహాహాహాహా. ముప్పై సెకండ్లు. ఏయ్, తొక్కు. మళ్ళా కొలత పెట్టుకున్న బట్టి ఎత్తి ఇరవై పది. సమయం పూర్తయినది.
టేప్ తీసుకుపోయారా?
హలో అయ్యా, మీరు కొట్టేది ఏదో బయట తలపై కొట్టుకో. మాకు ఇప్పుడు ఆ కొలత పెట్టిన టేప్ కార్డు ఎట్లా ఏం చేసుకోవాలా? నువ్వేదో బయట పోయి కొట్టుకోపో. నీ సొమ్ము నీ ఇష్టం వచ్చినట్టు కొట్టుకో, బయట కొండ పోయి కొట్టుకో.
కానీ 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 అన్న షార్ట్ వీడియో తీసుకోవాలి.
హలో, సీనియర్స్ విభాగంలో పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో టి సిద్దయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికిచ్చిన ఇరవై నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఆ జత లాగిన దూరం పన్నెండు వందల ముప్పై మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జతగా వచ్చి మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో జత వారు లక్ష్మీ నరసింహస్వామి.